ఎన్నికలంటేనే సీట్లు, పాట్లు, ఓట్లు కూడాను. ఇక సీట్లు రాని నేతలైతే అవకాశం ఉంటే జంపింగ్, ఇక లేదంటే అలకపాన్పు వేయటమే. పీక్స్లో ఉంటే రెబల్గా బరిలోకి సయ్యనంటున్నారు. మరి ఎన్నికల వేళ పార్టీలకు రెబల్స్ వీళ్ళ యొక్క గుబుల్ ఆ నేతలకు మాత్రం తప్పడమే లేదు. తెలంగాణ లోక్సభ ఎన్నికల్లో మెజారిటీ సీట్లు సాధించాలని అందరికంటే ముందు అభ్యర్థుల ఎంపిక పూర్తి చేసిన భారతీయ జనతా పార్టీకి ఇప్పుడు ఈ రెబల్స్ తోటి భారీ ఎత్తున తలనొప్పిగా మారింది. నాలుగైదు స్థానాల్లో అసంతృప్తి పూర్తిగా రగులుకుంది కూడాను. ముఖ్యంగా చూస్తే ఆదిలాబాద్ జిల్లాలోని సిట్టింగ్ ఎంపీ బాపురావును కాదని బీఆర్ఎస్ నుంచి వచ్చిన గోడం నగేష్కు టికెట్ ఇవ్వడంతో బాపురావు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఆదిలాబాద్లో తన వల్లే 4 ఎమ్మెల్యే స్థానాలు దక్కాయని, అయినా పార్టీ తనను పట్టించుకోవట్లేదని సోయం బాపురావు ఆవేదన వ్యక్తం చేశారు. బీజేపీ రెబల్ అభ్యర్థిగా బరిలోకి దిగుతానని కూడా ఆయన హెచ్చరించారు కూడాను. ఇక ప్రధాని మోడీ ఫోటో పెట్టుకొని ప్రచారం చేస్తానని, ఎన్నికల్లో ఆదివాసుల మద్దతు కూడా పూర్తిగా నాకే ఉంటుందని కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఇక దీంతో సోయంను బుజ్జగించేందుకు రాష్ట్ర నాయకత్వం రంగంలోకి కూడా దిగింది. అయినా కూడా ఏమాత్రము జంకని సోయం బాపురావు ఇప్పటికే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి కూడాను ఆయనతో మాట్లాడినట్టుగా తెలుస్తుంది. అవసరం అయితే నేరుగా కలిసేందుకు కూడా ప్రయత్నాలు చేస్తున్నట్టుగా సమాచారం తెలుస్తుంది. ఏదేమైనా సరే ప్రస్తుతం పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్న సోయం బాపురావు ఇప్పుడు ఆదివాసీ నేతలతో భేటీ తర్వాత భవిష్యత్తు యొక్క కార్యాచరణ నేను ప్రకటిస్తానని చెప్పేసి చెప్పినటువంటి సమాచారం. ఇక వరంగల్ లోక్సభ నియోజకవర్గంలోనూ ఆరూరి రమేష్కు కూడాను టికెట్ ఇవ్వడాన్ని అక్కడ ఉన్నటువంటి స్థానిక నేతలు పూర్తిగా వ్యతిరేకించారు. తమను కాదని బీఆర్ఎస్ నుంచి తీసుకొచ్చి నిలబెట్టాల్సిన అవసరం ఏమిటా అని ఆ పార్టీని నిలదీస్తున్నారు కూడా. గత కొంతకాలంగా నియోజకవర్గంలో పనిచేసుకుంటున్న బీజేపీ యువనేత చిటూరి అశోక్ రెబల్ అభ్యర్థిగా బరిలో ఉంటానంటూ తేల్చి చెప్పేశారు కూడా. ఇక బీజేపీలోని స్థానిక నేతలెవరికి ఇచ్చినా సహకరించే వాళ్ళమని, ఆరూరికి ఇవ్వడంతో పరిస్థితి అంతా తారుమారు అవుతుందని, ఎట్టి పరిస్థితులను రెబల్గా నిలబడి తమ యొక్క సత్తా ఏమిటో అని చూపుతామని వారు అంటున్నారు. ఇక మరికొందరైతే వరంగల్ జిల్లా నేతలు కూడా ఆరూరి అభ్యర్థిత్వం మీద చాలా కోపంగా ఉన్నారు. వీరందరినీ కలుపుకొని ఎన్నికలకు వెళ్లడమే ఇప్పుడు ఆరూరి ముందున్న పెద్ద సవాల్. ఇక రాష్ట్ర నాయకత్వం వీరితో మాట్లాడి పార్టీ నిర్ణయాన్ని గౌరవించాలని కూడా కోరేటువంటి అవకాశాలు చాలా కనబడుతున్నాయి. ఇటు చూస్తే జహీరాబాద్లోనూ బీబీ పాటిల్కు టికెట్ ఇవ్వడాన్ని బీజేపీలోని ఒక వర్గం పూర్తిగా వ్యతిరేకిస్తుంది. ఇక్కడ జైపాల్ రెడ్డి టికెట్ ఆశించి భంగపడ్డారు కూడా. ఆయనకు ఇంకా అసంతృప్తి వీడనే లేదు. బీఆర్ఎస్ నేతలు తీసుకొచ్చి సీటు ఇవ్వడం మీద ఏమిటా అని చెప్పేసి ఆయన పెదవి విరుస్తున్నారు. ప్రస్తుతానికి పార్టీ కార్యక్రమాలకి దూరంగా ఉన్న రెబల్ బరిలో దిగాలా వద్దా అనే దాని మీద అనుక్షణం తర్జన భర్జనలు అవుతూ అనుచరులతో కార్యకర్తలతోటి ఈ జైపాల్ రెడ్డి చర్చిస్తున్నారు. పార్టీ రాష్ట్ర నాయకత్వం తీరు మీద స్థానిక నేతలు కూడా గుర్రుమన్నారు. అయితే మెదక్ సీటు ఆశించిన నేతల్లో అంజిరెడ్డి కూడా చాలా కోపంతో ఊగిపోతున్నారు కూడా. అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఎంపీ సీట్ ఇస్తామన్న పార్టీ ఎమ్మెల్యేగా ఓడిన రఘునందన్ కు టికెట్ ఇవ్వడం పట్ల ఏమిటా అని చెప్పి అంజిరెడ్డి అసహనం వ్యక్తం చేస్తున్నారు. వలస నేతలకు టికెట్లు ఇవ్వడంతో పాత నేతలు అలగపాన్పు కూడా ఎక్కారని మాట ఇక్కడ సరే. మరి టికెట్ కోసమే పార్టీలో చేరిన నేతలకు బీజేపీ కూడా పెద్ద షాకే ఇచ్చింది. అది ఎట్లా అంటే ఖమ్మం స్థానం ఆశించి జలగం వెంకట్రావు కాషాయ కండువా కప్పుకున్నారు. మరి ఆయనతో పాటు చేరినటువంటి నలుగురికి టికెట్ ఇచ్చిన జలగంకు మాత్రం జలకే ఇచ్చారు. మరి రీసెంట్గా ఖమ్మంను తాండ్ర వినోద్రావుకు ఇవ్వడంతో ఇక ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో జలగం మాత్రం అట్లనే ఉండిపోయారు. ఇక ఆయనను అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. చాలా అనేక రకాలుగా బాధపడుతున్నట్టుగా కూడా బయటకి సమాచారం కూడా పొక్కింది. ఎలాగైతేనేం ఈ టికెట్ ఆశించి భంగపడ్డ నేతలందరినీ పార్టీ నేతలు ఇంతవరకు ఎవరు సంప్రదించలేదని వారంతా ఆగ్రహంతో ఊగిపోతూ రెబల్కు దిగేందుకు సరిగ్గా రూట్ను చక్కగా చేసుకుంటున్నట్టుగా సమాచారం. ఇప్పటికైనా అలగపాన్పు ఎక్కిన నేతలతోటి ఆ పార్టీ నాయకత్వం మాట్లాడి బుజ్జగిస్తారా లేకపోతే సైలెంట్గా ఉంటారా, ఏం చేస్తారా అన్నది వేచి చూడాల్సిందే మరి.